గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam T V. మనం జగన్ ఇల్లు లోటస్ పాండ్, హైదరాబాద్లో ఉన్న లోటస్ పాండ్ జగన్ ఇల్లు దగ్గర అయితే ఉన్నాము. నిన్న ఏదైతే అధికారులు ఎంక్వైరీ చేయడానికి వచ్చారు, ఇక్కడ అక్రమంగా కట్టడాలు జగన్ కట్టారని, దానిపైన సొంత ఇంటి పైన కూడా ఇక్కడ అక్రమంగా గతంలో కూడా ఆరోపణలు వచ్చినప్పుడు కూడా తను సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి, ఇక్కడ కూడా రే కేసీఆర్ సీఎంగా ఉన్నారు కాబట్టి ఇద్దరికి మిత్రబంధం ఉంది కాబట్టి ఇక్కడ చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు ప్రజాపాలనని రేవంత్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత కొన్ని చేంజెస్ అయితే కనబడతా ఉన్నాయి. నిన్న ఏదైతే జరిగినాయో ఇక్కడ ఆ అధికారులు వచ్చేసి తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మొత్తానికి అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇక్కడ అక్రమంగా కొన్ని నిర్మాణాలు కట్టారు. ఏదైతే సెక్యూరిటీ సిబ్బందికి ఏదైతే ఉందో వాళ్ళకి షెడ్యూల్ అంటే వాళ్ళకు ఉండడానికి అలోన్మెంట్ చేసే స్థానం ఏదైతే ఉందో ఇదైతే పాద అంటే నడిచే రోడ్డు పైన నడచడానికి వీలు లేకుండా ఇక్కడ రోడ్డు పరిధి అతిక్రమించి ఇక్కడ షెడ్యూల్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇది నిబంధనలకు పూర్తిగా ఉంది అని వాళ్ళ పోలీసు వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చేసి ఇక్కడైతే పుక్లింగ్ సహాయంతోనైతే ఇక్కడైతే తీసేయడం అయితే జరిగింది. మొత్తానికి అయితే ఇక్కడ గతంలో కూడా మరి ఫిర్యాదులు వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ప్రజలు ఎవరైతే స్థానికులు ఎవరైతే ఉన్నారో స్థానికుల నుండి వాళ్ళకి జిహెచ్ఎంసీ అధికారులకి ఇక్కడ రంగనాథ్ కమిషనర్ రంగనాథ్ వాళ్ళు కూడా వచ్చేసారు. వచ్చి ఇక్కడ ఎంక్వైరీ అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ ఇంత ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇది ఒక ఎత్తు ప్రాంతాన్ని కాబట్టి ఇక్కడ కొంత లిమిట్ వరకు కూడా ఉంటుంది. భవనము ఇంత ఎత్తులోనే కట్టాలని కూడా ఉంటాయి, పరేడ్ గోడలు కూడా ఇంత ఎత్తులోనే కట్టాలని ఉంటాయి. కానీ దాన్ని అధిగమించి కట్టినట్టు కనిపిస్తూ ఉంది. ఇది గతంలో అంటే వైఎస్ఆర్ ఉన్నప్పుడే కట్టిన బిల్డింగ్ కూడా మనం చెప్పుకోవచ్చు. అప్పటి నుండి కాకుండా అప్పటి నుండి మనం చూసుకున్నట్లయితే కేసీఆర్ గవర్నమెంట్ ఉంది కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు ప్రజాపాలన అని చెప్పేసి రేవంత్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత చర్యలు తీసుకుంటారు అని కూడా చెప్తా ఉన్నారు. దీని మీద ప్రతిపక్ష పార్టీలు కూడా ఇది కావాలని అంటే గురు శిష్యులు అంటే చంద్రబాబు నాయుడుకును రేవంత్ రెడ్డికి గురు శిష్యుల అనుభవం ఉంది, టీడీపీలో కలిసి పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ఇది కావాలని చేస్తూ ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు. అలా కాదు, ఇది గతంలో కూడా మరి బీఆర్ఎస్ నాయకులైన మల్లారెడ్డి పైన కానీ లేకుంటే కూడా మైపాల్ రెడ్డి ఇంటి స్థలాలు కూడా వాళ్ళకు అక్రమంలో చెరువులో కట్టిన అక్రమ స్థలాలను కూడా అయితే వాళ్ళకి కూల్చివేతం అయితే జరిగింది. మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్కి సంబంధించిన ఇన్స్టిట్యూట్ కూడా అయితే కూలగొట్టడం అయితే జరిగింది. ప్రజాపాలన గతంలో అయితే కేసీఆర్ కూడా అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకున్నప్పుడు కూడా అది నిరుపేదలు ఎవరైతే ఉన్నారో పేదల వల్ల వాళ్ళే కూల్చివేతం అయితే జరిగింది. పెద్దవారైనా అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గతంలో అయితే సీఎంగా ఉన్నారు కాబట్టి తనను ఇక్కడ ఏం టచ్ చేయలేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు అయితే ప్రజాపాలన వచ్చింది. మరి ఇప్పుడు ప్రజాపాలన వచ్చింది కాబట్టి ఎవరైనా ఓకే, అంటే మంత్రి పదవిలో ఉన్న మాజీ మంత్రి పదవిలో ఉన్న మల్లారెడ్డి అయినా ఓకే, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న గూడెం మహిపాల్ అయినా ఓకే, ఇప్పుడు గతంలో మాజీ సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అయినా అందరూ సమానంగానే అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే చూస్తూ ఉందని కూడా చెప్పచ్చు. ఇప్పుడు మనం అయితే చూస్తూ ఉన్నాము, ఇది అప్పుడు సెక్యూరిటీకి సంబంధించింది ఏదైతే నిర్మాణం చేశారు కూలగొట్టారు అనేది ఏదైతే ఉందో ఇదే మొత్తానికైతే ఇక్కడ షెడ్యూల్స్ దాదాపుగా ఒక పది మందికి సెక్యూరిటీ సిబ్బందికి వాళ్ళు ఉండడానికి ఇక్కడ ఏర్పాటు చేసేసారు. ఇక్కడ రేకుల షెడ్ అయితే నిర్మించడం అయితే జరిగింది. దీన్ని మొత్తం కూల్ చేసేసారు. కూల్ చేసి వాళ్ళ వాటికి సంబంధించిన అవి కూడా అక్కడ రోడ్డు పక్కన వేసిన పరిస్థితి కనబడతా ఉంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇవి ఉండడం వల్ల ఇక్కడ నడిచే పబ్లిక్లకు కానీ స్థానికులకు కానీ వెహికల్ ఏవైతే ఉంటాయో వాటికి చాలా ఇబ్బంది కలిగించుతున్నాయని ఇక్కడ స్థానికులు అయితే పదే పదే కంప్లైంట్ ఇవ్వడం వల్ల జిహెచ్ఎంసీ అధికారులు అయితే ఇక్కడికి రావడం అయితే జరిగింది. ఇప్పుడు కూడా గతంలో అంటే గతంలో కూడా ఇలాంటివి వచ్చినప్పటికి కూడా ఇప్పుడు ప్రజాపాలన అని చెప్తా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడైతే చర్యలు అయితే తీసుకుంటా ఉన్నారు. ఇది అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి అయితే అటు ఒకవైపు ఆంధ్రాలో, ఇటువైపు తెలంగాణలో, ఇంకోసారి బెంగళూరులో కూడా తన మీద ఏవైతే కట్టడాలు ఉన్నాయో వాటి మీద అక్రమ కట్టడాలని కూడా ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. మనం చూడొచ్చు చాలా భారీ ఎత్తున అయితే గోడలు అయితే కూడా కట్టడం అయితే జరిగింది. ఈ భారీ ఎత్తు గోడల వల్ల ఏమవుతుందంటే ఇప్పుడైతే మెయిన్గా ఇప్పుడే గల చర్యలు తీసుకోవడానికి గల కారణం ఏంటంటే ముందు రానుంది వర్షాకాలం కాబట్టి ఇక్కడ ఉన్న వాటర్ ఎక్కడ అంటే బయటికి వెళ్ళే పరిస్థితి కూడా కనపడవు. ఇవన్నీ ఇక్కడ ఉన్న వాటర్ అన్ని లోతట్టు ప్రాంతాలకు వెళ్ళేసి లోతట్టు ప్రాంతాలు నిరుపేదలు అయితే చాలామంది ఇక్కడ లోటస్ పాండ్ దగ్గర అయితే ఉన్నారు. వాళ్ళ ఇల్లులు మొత్తం అయితే వాటర్లో మునిగిపోయే పరిస్థితి కనబడతా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఈ వాటర్ అన్ని అటే వెళ్ళేసి అక్కడ నిరుపేదల ఇల్లుకి స్థలాలకి ఇబ్బంది కలుగుతుంది. దానివల్ల ఇక్కడ ఏదైతే వాటర్ సోర్స్ ఏదైతే వాటర్ వర్షం నీళ్ళు వస్తాయో దాని వర్షం నీళ్ళు ఇంకుడు గుంత లాంటి అవంటి ఎలాంటి ఇక్కడ ప్రాపర్ గైడెన్స్ లేకుండా కట్టారని కూడా మనకైతే ఇక్కడైతే జిహెచ్ఎంసీ అధికారులు కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ ఈ గోడ ఏవైతే ఉంటాయో ఈ గోడలు కూడా ఇవైతే ఇంత పెద్ద కూడా కట్టద్దు, ఎందుకంటే ఇది ఎత్తు ప్రాంతంలో ఉంది కాబట్టి చాలా మందికి ఇబ్బంది కలుగుతుందని కూడా చెప్పడం అయితే జరుగుతూ ఉంది. దీనిపైన కూడా ఇంకా మనకైతే క్లారిటీ రావాల్సి అయితే ఉంది. ఎందుకంటే మొత్తానికి ఇక్కడ ఈ విధంగా ఉన్న ఏదైతే కొండ మీద ఉంది, ఇది ఏంటంటే లోటస్ పాండ్ అనేది జగన్ ఇల్లు అనేది పైన కొండ మీద ఉంది కాబట్టి బఫర్ ఏరియా అని అంటారు. ఈ ఏరియా వల్ల కొంతమందికి అంటే ఇవి వర్షము వాతావరణంలో కింద ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇది జగన్ తన ఆ అధికారంలో ఉన్నారు కాబట్టి అప్పుడు వాళ్ళ నాన్న పర్మిషన్ లేకుండానే తను కూడా ఒకప్పుడు తెలంగాణలో ముఖ్యమంత్రి వైఎస్ఆర్ తెలంగాణలో ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలోనే కొంత భూమిని లీజుకి తీసుకొని తర్వాత కొనుక్కొని తర్వాత ఇది కట్టడాలు అయితే జరగడం అయితే జరిగింది. సో ఇలాంటి అక్రమ కట్టడాలని చెప్తా ఉన్నప్పటికీ కూడా ఇవి అంటే చాలామంది అయితే పర్మిషన్ కొంతవరకు పర్మిషన్స్ ఉన్నాయి కానీ కాకుండా సరైన గైడెన్స్ లేకపోవడం వల్ల సరైన పద్ధతిలో కట్టకపోవడం వల్ల కొంత మేరకైతే కొంత కూల్చేసే ప్రక్రియ అయితే కనబడతా ఉంది. మొత్తానికి అయితే ఇక్కడ రోడ్ అయితే క్లియర్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా వాళ్ళైతే పరిశీలన అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ రోజు ఏదన్నా కొలిక్కి రావాల్సిన పరిస్థితి ఉంది. మరి నోటీసులు గతంలో కూడా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డికి అయితే నోటీసులు కూడా పంపించిన తరుణాలు అయితే మనకైతే కనిపిస్తూ ఉన్నాయి. దాని మీద స్పందించకపోయేసరికి డైరెక్ట్ అధికారులే ఇక్కడికి రావడం అయితే జరిగింది. ఎంక్వైరీ అయితే నడుస్తూ ఉంది. ఇక్కడ ఉన్న అయితే మరి సిచ్యువేషన్ అయితే జగన్మోహన్ రెడ్డికి అయితే దెబ్బ మీద దెబ్బ అని కూడా చెప్పుకోవచ్చు. ఒకవైపు ఆంధ్రాలో, ఇంకొక వైపు బెంగళూరులో రిషికొండ, ఆంధ్రాలో రిషికొండ కూడా కావచ్చు, తెలంగాణలో లోటస్ పాండ్ కావచ్చు, ఇలా అక్రమ కట్టడాలు అయితే చాలా వెలుగులోకి అయితే అధికారం కోల్పోయిన తర్వాత అయితే చాలా అక్రమ కట్టడాలు అయితే వెలుగులోకి అయితే వస్తూ ఉన్నాయి. ఇక వీటిపైన మరి జగన్మోహన్ రెడ్డి అయితే ఏం స్పందిస్తారో చూడబోవాలి.